హల్లెలూయా. నా మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోవునా? నా మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోవునా? ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలము పై కృమ్మరించునే. ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలము నీపై కృమ్మరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. నా మనసా ఆయన మరచునా. నిట్టూర్పు శబ్దము విన్నా నీ హద్దులన్నిటిలో సమృద్ధిగా నాలెన్నో ఇది మొదలు వినబడునే. నిట్టూర్పు శబ్దము విన్నా నీ హద్దులన్నిటిలో సమృద్ధిగా నాలెన్నో ఇది మొదలు వినబడునే. తరిగిపోను నేను, అణగార్చబడను నేను, తరిగిపోను నేను, అణగార్చబడను నేను. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. నా మనసా ఆయన మరచునా. సరిచేయువాడే, ఓహో స్థిరపరచినాడే, బలపరచినాడే, పునున్ని చేయునే. సరిచేసి నిన్ను హెచ్చించిన ప్రభువు ఈ నూతన వత్సరములో అలంకరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. విచారించువారు లేక ఒంటరి అయ్యున్న నీకు ఆరోగ్యము దయచేసి పరిపాలననిచ్చునే. విచారించువారు లేక ఒంటరయ్యున్న నీకు ఆరోగ్యము దయచేసి పరిపాలననిచ్చునే. కూలిన కోటను రాజగృహముగా మార్చును, కూలిన కోటను రాజగృహముగా మార్చును. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. నా మనసా ఆయన మరచునా, దేవుడు నిన్ను మరచిపోవునా. ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలము నీపై కృమ్మరించునే. ఆయనే నీ బాధలన్నీ కనుమరుగు చేయునే, ఆనంద తైలము నీపై కృమ్మరించునే. స్తుతింపజేయునే, నిన్ను అలంకరించునే, కోల్పోయినదంతా పునరుద్ధరించునే. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, మీకే స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయ కాలం బట్టి స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానిస్తుంటుండగా ప్రభా, ఈ ఉదయ కాలమందు తండ్రి అయ్యా నాతోను మా ప్రియ వీక్షకులతో నీవే వాక్యం ద్వారా దర్శించవలసిందిగా ప్రార్థిస్తాం తండ్రి. నీ వాక్కులోంచి మమ్మల్ని దర్శించండి, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, నీ వాక్యాన్ని బట్టి మమ్మల్ని బలపరచమని యేసు నామములో ఈ ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా 1వ పేతురు గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. సో మన యొక్క విశ్వాసము ఎలాంటిదంటే అమూల్యమైన విశ్వాసమని పేతురు భక్తుడు చెప్తున్నాడు. ఎందుకంటే తను తన యొక్క ఎక్స్పీరియన్స్ లో మొదటి దినాల్లో తన పరిస్థితి ఎలా ఉండేదంటే, బుబుల్ అయిపోయినటువంటి ఒక కదిలిపోయేటువంటి విశ్వాసంతో ఉండిపోయేవాడు. అంటే అప్పుడే విశ్వాసం ఉండి అప్పుడే మళ్ళా ఫెయిత్లెస్ డీడ్స్ కూడా తనలో కనిపించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే తను నీవే ప్రభువైతే నేను కూడా నీటి మీద నడవడానికి అనుమతించు ప్రభు అని చెప్పేసి పేతురు భక్తుడు యేసు ప్రభుని కోరినప్పుడు, ఓకే నువ్వు కూడా రావచ్చు అని చెప్పేసి అన్నప్పుడు విశ్వాసంతో మొదటి ప్రారంభించిన యాత్రలో ఒక్కసారిగా ఏమైందంటే నీళ్ళను చూడటం ఆరంభించాడు, పరిస్థితులను చూడటం ఆరంభించాడు. అమ్మో నేను నీళ్ళ మీద నడుస్తున్నానా అని చెప్పేసి ఎప్పుడైతే అవగాహన కలిగిందో తనలో భయాందోళన స్టార్ట్ అయ్యింది. అప్పుడు తన విశ్వాసం కాస్త అవిశ్వాసంగా అల్ప విశ్వాసం అయిపోయింది. అందుకే దేవుడు ఏం చెప్పాడంటే ఆ కాన్సెప్ట్ లో అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు? సో అల్ప విశ్వాసి అనిపించినటువంటి వ్యక్తి ఈ రోజు మొదటి పేతురు గ్రంథంలో తను ఏం చెప్తున్నాడంటే అమూల్యమైన విశ్వాసం అని చెప్పేసి అంటున్నాడు. సో అమూల్యమైన విశ్వాసంలోనికి తను వచ్చాడు కాబట్టే తను ఈ విధమైన చెప్తున్నాడు ఆ మాట. సో మీ విశ్వాసము నమీనియల్ కాదు, మీ విశ్వాసము ఎన్నికలేంది కాదు, మీ విశ్వాసం ఎటువంటిదంటే అమూల్యమైన విశ్వాసము. ఒక అల్ప విశ్వాసి దేవునిలో సాగుతూ సాగుతూ అమూల్యమైన విశ్వాసం పొందుకున్న తర్వాత, ఆ విశ్వాసపు స్థాయిలో తారస్థాయికి వెళ్ళిన తర్వాత చెప్తున్నటువంటి మాట ఏంటంటే మీ విశ్వాసము అమూల్యమైనది, సో ప్రెషియస్. అది గోల్డ్ అండ్ సిల్వర్ అలాగే ప్లాటినం డైమండ్స్ కంటే కూడా ఎంతో విలువైనది. సో అవన్నా కూడా కాలగర్భంలో వాటికి కూడా ఒకవేళ అంటే జనరల్ గా ఈ ఖనిజ సంపదకు చాలా విలువ ఉంటది జనరల్ గా ఈ యొక్క భౌతిక లోకంలో. ఒకవేళ అవైనా కనుమరుగైపోవచ్చు, కానీ నీ విశ్వాసానికి దేవుని దృష్టిలో చాలా విలువ ఉంది. నీ విశ్వాసము చాలా అమూల్యమైనది, అమూల్యమైనది, సో ప్రెషియస్ అని చెప్పేసి ఎందుకు అంటున్నాడంటే, ఇక్కడ ఎందుకు చెప్తున్నాడంటే విశ్వాసము ద్వారా జరగలేని కార్యాలను దేవుడు జరగనిస్తాడు. విశ్వాసము ద్వారా పొందుకోలేని కార్యాలను పొందుకునేలా చేస్తాడు. విశ్వాసం అనేది కొన్ని సందర్భాల్లో పరీక్షకు గుండా వెళ్తుంది. ఆ విశ్వాసపు యాత్రలో మన జీవితాలలో చాలా సార్లు పరిస్థితుల గుండా, పరీక్షల గుండా వెళ్తున్నప్పుడు, శోధనల గుండా వెళ్తున్నప్పుడు విశ్వాసం కూడా, ఉన్న విశ్వాసం కూడా అడుగంటుకు పోయే పరిస్థితులు మన జీవితాల్లో ఎదురవుతుంటాయి. ఎంత విశ్వసించి ప్రార్థిస్తామో లైఫ్ ఎలా ఉంటదంటే అంత ఉల్టాగా వెళ్ళిపోతా ఉంటది. ఎంతగా ఫెయిత్ కలిగి ముందుకెళ్దాం అనుకుంటామో ఆ రోజు జీవితాలు ఎలా అవుతాయి అంటే ఉల్టా వెళ్ళిపోద్ది. అందుకనే విశ్వసించడానికి కారణాలు మనకు కనిపించవు. ఎందుకు దేవుడు విశ్వాసానికి ప్రథమ స్థాయి ఇచ్చాడంటే, విశ్వాస మెట్టు ఒక ఎత్తు అయితే వాస్తవ సంఘటనలు దానికి ఉల్టా ఉంటాయి. అందుకే నమ్మడానికి ఛాన్స్ అనేది ఉండనప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ విశ్వాసం గొప్పది, నీ విశ్వాసం అమూల్యమైనది, నీ విశ్వాసానికి ఒక విలువ ఉంటది ఖచ్చితంగా. నీ విశ్వాసం ద్వారా జరగలేనిది లేదు. నీ విశ్వాసం చాలా నా దృష్టిలో ప్రెషియస్ అని చెప్పేసి దేవుడు చెప్పడానికి కారణం ఏంటంటే, విశ్వాస పరిస్థితులు, విశ్వాసపు మాటలు ఒక వ్యక్తి అయితే వాస్తవ సంఘటన దానికి పూర్తి ఉల్టాగా ఉంటాయి. విశ్వసించడానికి, నమ్మకం పెట్టుకోవడానికి మాత్రం అనువుగా ఉండదు. అలాంటి సందర్భంలో నీవు ఏదైతే ఫెయిత్ చేస్తున్నావో, ఏదైతే నమ్మకం పెట్టుకుని దేవుడి మీద ఆశిస్తున్నావో, అలాంటప్పుడు నీ విశ్వాసం దేవుని దృష్టి ఎలా ఉంటుందంటే అమూల్యంగా ఉంటుంది. జీవిత సంఘటనలు జీవితాన్ని కుదిపేసినట్టుగా కనిపిస్తాయి. అలాంటి సమయంలో నా మీద నువ్వు నమ్మకం పెట్టుకున్నావు కదా, నీ నమ్మకాన్ని నేను వమ్ము చేయనని దేవుడు అంటాడు. నీ నమ్మకం తగ్గట్టుగా నేను కార్యాలు చేస్తాను. అయితే కొన్ని సందర్భాలలో ఆ విశ్వాసము వ్యక్తపరచబడే ముందు నీకు కొన్ని రకాల శోధనలు వస్తాయి, నిరీక్షణ కోల్పోయే పరిస్థితులు వస్తాయి, శ్రమలు పాలయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో నువ్వు ఉంచుతున్న విశ్వాసాన్ని నేను మరచడానికి అన్యాయస్తుని కాను. నీ విశ్వాసాన్ని నేను ఒక విలువైనదిగా ఎంచుతాను. అందుకే అమూల్యమైన విశ్వాసం అని దేవుడు పేతురు భక్తునితో రాయించాడు. ఒక అల్ప విశ్వాసి అమూల్య విశ్వాసం గురించి మాట్లాడడానికి తగునా అంటే మానవ కోణంలో చూస్తే పేతురు అనంగానే పడిపోయిన పేతురు, లేదా బొంకేసిన పేతురు, అది మనకు గుర్తు రావచ్చేమో. ఒక సందర్భంలో యేసు ప్రభుని అప్పగించేసే సమయంలో కూడా ఈయనెవరో నాకు తెలియదని బొంకేశాడు. అలాంటి ఒక మైనస్ ఫెలో, లేకపోతే అలాంటి విశ్వాసంలో అలాంటి విశ్వాసపు మాటల గురించి ఇంత తారాస్థాయిలో మాట్లాడుతున్నాడంటే మరి పేతురు యొక్క దేవుడు ఎవరో పేతురు గుర్తెరిగాడు. పేతురు విశ్వాసపు యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందో రుచి చూచాడు. అందుకే చెరసాల్లో వేసినప్పుడు కూడా సంపూర్ణంగా నిద్రపోయాడు. అంతకుముందంతా కూడా భయపడిపోయాడు, ఈయన ఎవరో నాకు తెలియదు, అయ్యో నేను మునిగిపోతున్నానని చెప్పేసి ఆయా ఓడిపోయినటువంటి పరాజయంలో ఉన్నటువంటి పోరాడుతున్నటువంటి ఒక వ్యక్తి ఈరోజు అమూల్యమైన విశ్వాసంలోనికి క్రమక్రమంగా వెళుతూ ఉన్నప్పుడు, రేపొద్దున చంపేస్తారన్నప్పుడు ఈ రోజు ప్రశాంతంగా చెరసాల్లో తన్ని పెట్టుకుని నిద్రపోయాడు. దేవదూత లేపేంత వరకు కూడా లేగలేదు. దేవదూత లేపినా కూడా ఇది ఒక కలేమో అనుకున్నాడు. అంతగా దేవుడు కార్యాలు చేయడం ఆరంభించాడు. నీ నా జీవితాలలో కూడా దేవుడు ఇది కళ నిజమా అనిపించేటటువంటి కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన కార్యం చేయడం ఆరంభించినప్పుడు ఎవరు త్రెప్పలేరు. ఆయన మన పక్షంగా నిలవబడినప్పుడు అది ఎవ్వరు మన జీవితంలో చేసే ఆశీర్వాదాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఆయన మన పక్షంగా నిలవబడినప్పుడు సాహస కార్యాలు, చూడలేని కార్యాలు, అంతుపట్టని కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, భ్రమణ ఇది వర్జనలు అనిపించేటువంటి కార్యాలు కూడా దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఆయన ఆరంభిస్తే ముగించే దేవుడు. నీకు ఒక విషయం తెలియపరిస్తే దాన్ని కొనసాగించి మంచి రిజల్ట్ ఇచ్చేంత వరకు కూడా నీ విషయంలో దేవుడు నిద్రపోడు. మనుషులమైన మనమే కొన్ని విషయాల్లో ఏదైనా సాధించడానికి మరి అకుంఠిత దీక్షతో నిద్ర పట్టకుండా, నిద్ర పట్టేటువంటి నిద్ర మత్తున్నా కూడా దాన్ని పక్కన పెట్టేసి ఇది పని చేయాలని చెప్పేసి అంతగా దీక్షతో చేయగలిగినట్లయితే సర్వ సృష్టికర్త అయిన దేవుడు నీ విశ్వాసాన్ని దాటిపోయే దేవుడు కాదు. నీ విశ్వాసం ఆయన దృష్టి ఎలాంటిదంటే అమూల్యమైన విశ్వాసము. అది ఒక వజ్ర వైడూర్యాలతో పోల్చలేనంత గొప్ప తారాస్థాయిలో ఉన్నటువంటిది నీ విశ్వాసం. జీవితంలో నీవు చూపించే విశ్వాసాన్ని దేవుడు మర్చడానికి, విడిచిపెట్టడానికి, పక్కన పెట్టడానికి ఆయన కొన్ని సందర్భాల చేత కాదు. ఎందుకంటే ఆ విశ్వాసానికి కదిలిపోయి కార్యాలు చేసినటువంటి సందర్భాలు బైబిల్లో చాలా కనిపిస్తున్నాయి. మన బ్రతుకు జీవితంలో కూడా మనం విశ్వసించిన కొన్ని సందర్భాల్లో దేవుడు కార్యాలు చేసినవి కూడా మనకు జ్ఞాపకం వస్తాయి. కాబట్టి దేవుడు దృష్టిలో మన విశ్వాసము తమాషా కాదు, మన విశ్వాసము కొట్టి పడేసే మాట కాదు. దేవుని దృష్టిలో మన విశ్వాసానికి ఒక విలువ ఉంది. ఆయన విలువైన దానికి ఎంచుకుంటున్నాడు మన విశ్వాసాన్ని. మన గట్టి నమ్మకాన్ని దేవుడు కాల దన్నుకుని వెళ్ళిపోవడానికి ఏమాత్రం ఇష్టపడతలేదు. కొన్నిసార్లు ఈ యొక్క యాత్రలో మరి జరగని మరి కొన్ని శోధనల గుండా వెళ్తామేమో కానీ దేవుడు తర్వాత దాన్ని ప్రెషియస్ జ్యువెల్ లాగా మనల్ని బయటకు తీసుకొస్తాడు. మరి బంగారము మట్టిలో వస్తుందంట, కానీ ఆ బంగారం పరీక్షకు గురైన తర్వాత శుద్ధ సువర్ణం అయిపోయి 22 క్యారెట్లు, 24 క్యారెట్లు, 916 గోల్డ్ అంటూ అలాగా మార్కెట్ లో పెట్టినప్పుడు దాని విలువ ఒక్కసారి అమంతంగా రైజ్ అవుతున్నప్పుడు నిజంగా ఈ రోజు మార్కెట్ లో బంగారం ధర ఇంత కాస్ట్ ఉండడానికి కారణం ఏంటంటే అది కొన్ని టెస్ట్లు గుండా వెళ్ళింది. మరి ఎంత టెస్ట్ గుండా వెళ్తే దాని విలువ అంతగా పెరిగి మరి 24 క్యారెట్లు, 22 క్యారెట్లు అంటూ డివైడ్ చేయబడి మరి ఒకదానికంటే మరొకటి ఇంతగా మరింతగా అది ప్రెషియస్ గా అమ్మబడుతూ ఉంది. కాబట్టి ఒకవేళ ఈ లోకంలో ఇవి ప్రెషియస్ గా ఉండొచ్చేమో కానీ అంతకంటే ప్రెషియస్ నీ విశ్వాసము నా దృష్టిలో అంతకంటే ప్రెషియస్, నీ విశ్వాసం అంతకంటే నా దృష్టిలో అమూల్యమైనది. ఒక ఖనిజ సంపదకు లోకం విలువ ఇవ్వచ్చేమో కానీ నేను ఖనిజ సంపద, కనుమరుగైపోయే ఖనిజ సంపద కంటే కూడా నీ విశ్వాసం నా దృష్టికి చాలా విలువైందని దేవుడు చెప్తా ఉన్నాడు. అమూల్యమైనది నీ విశ్వాసము, అతి శ్రేష్టమైనది. నా యొక్క సైట్ నుంచి నేను నీ విశ్వాసాన్ని నేను లెక్క వేస్తున్నప్పుడు నీ విశ్వాసం నా దృష్టిలో చాలా ఘనమైనది అని దేవుడు చెప్తా ఉన్నాడు. సో అది ఎరిగినటువంటి పేతురు భక్తుడు ఈ అధ్యాయంలో ఏం రాస్తాడంటే అమూల్యమైన విశ్వాసము అని రాయడం జరిగింది. అయితే ఈ అమూల్యమైన విశ్వాసము ఎలా వస్తది అంటే శోధనలకు పరీక్షలకు నిలిచినదై. శోధనల చేత కొన్ని రకాల శోధనలు వస్తాయి ఖచ్చితంగా. దేవుడు ఊరికే అమూల్యమని చెప్పట్లేదు, దేవుడు ఊరికనే అతి శ్రేష్టమని చెప్పట్లేదు, దేవుడు ఊరికనే ఇది ప్రెషియస్ అని చెప్పడం లేదు. దీనికి కొన్ని టెస్ట్లు అయితే వస్తాయి. ఎప్పుడు వస్తదంటే నీ నా జీవితాలలో మనము శోధనల గుండా వెళ్ళినప్పుడు, ఆ శోధనలో పరీక్షల గుండా వెళ్తున్నప్పుడు, శోధనలు పరీక్షలు జీవితాల్లో వస్తున్నప్పుడు ఈ శోధనలు పరీక్షల కంటే కూడా మన గట్టి నమ్మకం దేవుని మీద ఉన్నప్పుడు మన విశ్వాసం దేవుడు ఫిదా అయిపోతా ఉంటాడు. సో అలాంటి సమయంలో మరి ఎప్పుడు ప్రెషియస్ అంటే మన జీవితంలో అమూల్యమైన విశ్వాసం రావాలంటే ఊరకే రాదు. కొన్ని టెస్ట్లు గుండా వెళ్ళాలి. డిగ్రీ సర్టిఫికేట్ ఊరికే రాదు. ఒక గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ కానీ, ఒక పిహెచ్డి సర్టిఫికేట్ కానీ ఊరికే రాదు. దాని వెనకాల ఎంతో ప్రాసెస్ ఉంటది. చివరాఖరికి గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత చేతిలో పట్టా పట్టినప్పుడు ఈ చిన్న సర్టిఫికేట్ కోసమే కదా ఇన్ని సంవత్సరాలను చదివాను, ఈ చిన్న సర్టిఫికేట్ కోసమే కదా ఇంత కాలం ప్రయాసపడ్డాను అనిపిస్తది. అయితే ఆ యొక్క డిగ్రీ సర్టిఫికేట్ లేకపోతే పిహెచ్డి సర్టిఫికేట్ బయట ప్రపంచానికి అది ఎంత విలువైందంటే అది తీసుకుని వెళ్ళినప్పుడు క్యాంపస్ లో జాబ్స్ రావటం, ఉద్యోగాలు రావటం, జీవనోపాధి కలగటం మనకు కనిపిస్తుంది. కాబట్టి మరి ఒక్క రోజు ఏది జరగదు. ఆన్ the spot లో ఒక్క రోజు ఏది జరగదు. ఒక ప్రాసెస్ ఉంటది. ఏ పనికైనా ఒక ప్రాసెస్ ఉంటది. అయితే నీ అమూల్యమైన విశ్వాసం ఎప్పుడు బయటపడిద్దంటే శోధనలు, పరీక్షలు వచ్చినప్పుడు, నిలచినప్పుడు అది అమూల్యమైన విశ్వాసము. సో శోధనలు, పరీక్షలు వచ్చినప్పుడు మరి ఒకటే సిచ్యువేషన్స్ అందరికీ వస్తది. ఒకటే సిచ్యువేషన్స్ అన్ని పరిస్థితులు వస్తాయి. కానీ ఆ సిచ్యువేషన్స్ నిలబడే స్థాయి అనేది మరి దాన్ని బట్టే అది ఎంచబడుద్ది. బండ మీద కట్టబడిన ఇంటి మీద, అలాగే ఇసుక మీద కట్టబడిన ఇంటి మీద, రెండింటి మీద గాలి, వాన, వర్షం ఇవన్నీ వచ్చాయి. కానీ ఒకటి కూలిపోయింది, ఒకటి నిలిచింది. నిలిచడానికి అది లోతైనటువంటి దాని మీద కట్టబడింది. కాబట్టి మన జీవితంలో అమూల్యమైన విశ్వాసము, అతి శ్రేష్టమైన విశ్వాసము, మరి రెండు అందరికీ శ్రమలు వస్తాయి, అందరికీ శోధనలు వస్తాయి. కానీ ఇసుక మీద కట్టబడిన ఇల్లు కూలిపోయింది, కానీ క్రీస్తులో కట్టబడిన ఇల్లు నిలబడుద్ది. యేసులో విశ్వాసముతో నిలబడిన కుటుంబము మరి కట్టబడుతది. సో ఈ రీతిగా మన జీవితాలలో అమూల్యమైన విశ్వాసము ఒకే రోజులో రాదది. మరి అల్ప విశ్వాసి స్థాయి నుంచి అమూల్యమైన విశ్వాసిగా మరి పేతురు ట్రాన్స్ఫార్మ్ అవడానికి కొంతకాలం పట్టింది. అయితే దేవుడు ఎప్పుడు కూడా పేతురును వదిలిపెట్టలేదు. అల్ప విశ్వాసిని వదిలిపెట్టినట్లయితే తన చరిత్ర అల్ప విశ్వాసితోనే, ఆ లేబుల్తోనే తన జీవితం చర్మాంకంలోకి వెళ్ళిపోయేది. ఎందుకంటే యేసు ప్రభుని 3.5 years వెంబడించి కూడా ఈయనెవరో నాకు తెలియదని బొంకినప్పుడు వదిలిపెట్టినట్టయితే తన విశ్వాసపు స్థాయి అక్కడతో ముగిసిపోయేది. కానీ యేసు ప్రభు అవకాశం ఇచ్చాడు, అమూల్యమైన విశ్వాసిగా ట్రాన్స్ఫార్మ్ చేశాడు. ఆ వ్యక్తి ప్రపంచానికి, మరి క్రైస్తవ ప్రపంచానికి సవాల్ చేస్తుందంటే అమూల్యమైన విశ్వాసంలోకి మీరు రావాలి. అయితే ఊరికే రారు మీరు, మీరు శ్రమల గుండా వెళ్తారు, శోధనల గుండా వెళ్తారు, మీరు నిలిచినట్లయితే, పరీక్షకు నిలవబడిన విశ్వాసంగా మీ విశ్వాసం ఉండగలిగితే మీ యొక్క అమూల్యమైన విశ్వాసము ద్వారా దేవుడు ఘనపరచబడబోతున్నాడు. మీ అతి శ్రేష్టమైన విశ్వాసం ద్వారా దేవుడు ఆనందించబోతున్నాడు. ఆయన కదిలి కార్యాలు చేసేంత స్థాయిలోనికి మీ జీవితాల్లోనికి రావడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నేనే పెద్ద బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నాడు. ఒక విషయం గురించి చెప్పాలంటే కొంత అనుభవం అయితే ఉండాలి. తన అనుభవం ఏంటంటే అల్ప విశ్వాసి స్థాయి. తన పరిస్థితి ఏంటంటే బొంకిన స్థాయి. తన స్థితి ఏంటంటే అవిశ్వాసి కన్నా ఘోరంగా మాట్లాడిన ప్రవర్తించినటువంటి తీరు. అయితే ఈ రోజు అమూల్యమైన విశ్వాసం గురించి మాట్లాడుతున్నాడంటే దేవుడు క్రమక్రమంగా తన జీవితాన్ని ఎదిగింప చేసినప్పుడు విశ్వాసం మామూలు అంశం కాదు. విశ్వాసము దేవుడు కోరుకున్నటువంటి ఒక మంచి లక్షణము, మంచి గుణశీలత. కాబట్టి ఈ యొక్క విశ్వాసం మీరు వదిలిపెట్టొద్దని క్రైస్తవ ప్రపంచానికి మరి రాస్తూ ఉన్నాడు. కాబట్టి మీ విశ్వాసము అమూల్యమైన విశ్వాసము. అయితే ఊరికే రాదు, కానీ పరీక్షల గుండా మీరు వెళ్తారు. అయితే అలాంటి టైంలో మీరు నిలబడాల్సి ఉంది. మీరు శోధనల గుండా వెళ్తారు, అయితే మీరు నిలబడవలసి ఉంది. అప్పుడు వస్తుంది మీ అమూల్యమైన విశ్వాసము. అప్పుడు వస్తుంది మీ యొక్క విలువైన విశ్వాసము. కాబట్టి మన జీవితాలలో పరీక్షలు, శోధనలు వస్తాయి. అప్పుడే మన అమూల్య విశ్వాసము ఆ పరీక్షలకు నిలబడినట్లయితే, ఆ పరీక్షలకు నిలిచినదైతే అమూల్య విశ్వాసం బయటకు వస్తుంది. ఆ అమూల్యమైన విశ్వాసం చూసి దేవుడు సంతోషిస్తాడు. ఆ అమూల్యమైన విశ్వాసం చూసి మన జీవితాలలో కార్యాలు చేయడానికి ఇష్టపడతారు. అయితే ఒక్కరోజే రావాల్సిన అవసరం లేదు. మన జీవితంలో క్రమక్రమముగా ఆ యొక్క అమూల్యమైన విశ్వాసంలోనికి మనము రూపాంతరము చెందుతాము. ఆ యొక్క అమూల్యమైన విశ్వాసంలోని క్రమక్రమంగా ఎదుగుతాము. అందుకనే మనము పసిపిల్లలమై ఉండక మనము ఎదుగుతూ ఉండాలి, విశ్వాసంలో ఎదుగుతూ ఉండాలి. మరి క్రమక్రమంగా ఎదుగుతూ ఉన్నప్పుడు మన విశ్వాసం చూసి దేవుడు కూడా సంతోషిస్తారు. ఈ రోజున్న విశ్వాసం, ఇదే విశ్వాసము మళ్ళా 10 సంవత్సరాల తర్వాత కూడా అంతే లెవెల్లో ఉంటే దేవుడు మనం చూసి సంతోషించడు. కానీ మరి క్రమక్రమంగా విశ్వాసములో అంతకంతకు ఎదిగిన వారంగా ముందుకు సాగినప్పుడు ఒక అమూల్యమైన విశ్వాసము దేవుడు మనలో చూడగలిగే స్థాయి వచ్చేంత వరకు కూడా మనము అన్ని విషయాల్లో కూడా ఎదగాలి. సో అలా ఎదుగునట్లుగా దేవుడు మనకి కృప చూపుతాడు. అయితే దానికి ముందర వచ్చేటువంటి శోధనలు చేసి దేవుడు ఏమీ పట్టించుకోవట్లేదు, దేవుడు ఏమీ చూడట్లేదు, ఎంత ప్రార్థన చేసినా పట్టించుకోవట్లేదు, ఎంతగా మొరపెట్టినా, ఎంతగా మరి మేము విజ్ఞాపనలు చేసినా మమ్మల్ని అస్సలు ఆలకించట్లేదు అనిపించేటువంటి సంఘటనలు కూడా ఈ యాత్రలు ఎదురవుతాయి. శోధనలు వస్తాయి. ఓర్పు పోయేంత వరకు మన పరిస్థితులు మరి అసలు ఎందుకు ఇంకా ప్రేయర్ చేయడం కూడా వేస్టే. సంవత్సరాలు కొద్ది ప్రార్థన చేసిన దేవుడే ఆలకించినప్పుడు ఆయనకు మొరపెట్టడం వల్ల ప్రయోజనం ఏంటి? అలా మొరపెట్టి ఫలితం ఏముంది, టైం పాసే కదా అనిపించేటువంటి సంఘటనలు కూడా రావచ్చు. అయితే మనం వదిలిపెట్టకూడదు, మనం వదిలిపెట్టకూడదు. కనాను స్త్రీ తన కుమార్తె బాగు కోసం ఏం చేసిందంటే పట్టుదలతో ప్రార్థించింది. దేవుడు యేసు ప్రభు ఆ కుమార్తెను బాగు చేసేంత వరకు అసలు వదిలిపెట్టలేదు. అన్యురాలు వదిలిపెట్టే మరి కుక్క అని చెప్పేసేసి, కుక్క పిల్లలు కుక్కలు మీరు, మీకు చేయాల్సిన అవసరం లేదు అంటే ఆమెను కించపరచడానికి కాదు, ఆమె విశ్వాసం ఎంతవరకు ఉందో టెస్ట్ చేయడానికి దేవుడు అక్కడ అనుమతించినప్పుడు ఆమె వెనక్కెళ్ళలేదు. ఇంకా దావీదు కుమారుడా, అందరినీ కనికరిస్తున్న దావీదు కుమారుడా, నాకు చిన్న కుమార్తెను కూడా కనికరించు, యజమానుడు బల్ల కింద పడి రొట్టె ముక్కలు ఏరుకోవడానికి వచ్చాను, నీ దగ్గర నా కుమార్తె స్వస్థత కోసం వచ్చాను అన్నప్పుడు శిష్యులు కూడా ఆమెను పంపించడానికి ప్రయత్నాలు చేస్తుంటే కూడా ఆమె అస్సలు వెళ్ళడానికి ఇష్టపడతల్లా, అక్కడి నుంచి కదలడానికి ఇష్టపడతల్లా. కార్యము చూడాలి. అవును, మన జీవితాలలో అమూల్యమైన విశ్వాసము ఊరికే రాదు, శోధనలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అసలు విశ్వాస యాత్రలు ఇంకా విశ్వాసమే చూపకూడదన్న పరిస్థితి కూడా ఉత్పన్నమైంది. అయితే వదిలిపెట్టకూడదు. వదిలిపెట్టకుండా ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో కార్యము జరుగుద్ది. పరిస్థితులు ఏమాత్రం విశ్వాసానికి సపోర్ట్ చేయవు ఎప్పుడు కూడా. మనం విశ్వాసం ఉంచడానికి ఎప్పుడు కూడా పరిస్థితి ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు సపోర్ట్ చేయదు. దేవుని యొక్క మాట మనకు సపోర్ట్. మనకి బయట పరిస్థితులు మరి విశ్వాస కోణం రెండు క్వైట్ అపోజిట్ గా ఉంటాయి. ఎప్పుడు కూడా విజాతి ధృవాలుగా ఉంటాయి. ఒకదానికొకటి వికర్షించుకుంటూ ఉంటుంది, ఏమాత్రం సపోర్టివ్ గా ఉండదు. అయితే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట మన జీవితంలో చాలా సపోర్టివ్ గా ఉంటది, చాలా మనకి తోడుగా నిలబడుతుంది. మన శ్రమల్లో నిలబడే దేవుని వాక్యమే మన తోడు. అందరూ వదిలిపెట్టొచ్చు, కానీ దేవుని మాట పట్టుకున్న వారికి ఆ మాటే మరి విశ్వాసములో అంతకంతకు ప్రబలేటువంటి విశ్వాసం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సో మనకు మన అమూల్యమైన విశ్వాసము ముందుకెళ్ళాలంటే దేవుని మాటలు పట్టుకుని ముందుకెళ్ళాలి, దేవుని వాక్కును పట్టుకుని వెళ్ళాలి. ఈ శోధనలో దేవుని వాక్యం మనం తోడుగా నిలిచినప్పుడు అన్ని రకాల శోధనల్ని క్రమక్రమంగా మరి ఆ యొక్క శోధనలు జయించే కేపబిలిటీ దేవుడు ఇస్తాడు. నేనేనా ఈ యాత్రలో నడిచిందని తర్వాత జీవితాన్ని తిరిగి చూసుకున్నప్పుడు అనిపించేటువంటి సంఘటనలు కూడా దేవుడు మన జీవితంలో చేస్తాడు. అల్ప విశ్వాసి స్థాయి నుంచి అమూల్యమైన విశ్వాసం పొందుకున్న పేతురు చెప్తా ఉన్నాడు, సో మీరు శోధనలు నిలవండి, మీ విశ్వాసం శోధన నిలిచేటట్టుగా మీరు దేవుడు అనుమతించండి. మీ జీవిత ప్రక్రియలో దేవుడు చేసేటువంటి కార్యాల్లో మీ అమూల్యమైన విశ్వాసం బయటికి రావాలంటే శోధనలు గుండా మరి వెళ్తారు, ఓర్పు పోయేటువంటి పరిస్థితులు గుండా వెళ్తారు. అయితే ఈ టెస్ట్లన్నీ కూడా జయించడానికి మీ జీవితాలు మీరు అనుమతించినట్లయితే మీ జీవితాల్లో అమూల్యమైన విశ్వాసం చూసి దేవుడు కూడా ఆనందిస్తాడని మరి పేతురు భక్తుడు అయితే చెప్తా ఉన్నాడు. మనము కూడా దేవుని సన్నిధానంలో మన అమూల్యమైన విశ్వాసం బయటకు వచ్చేటట్లుగా మనం కూడా సపోర్టివ్ గా ఉండాలి. అలాగే చూడగలిగినట్లయితే జేమ్స్ 1:2-4 చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2-4 వచనాల్లో, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. సో విశ్వాసానికి పరీక్ష కలుగుద్ది. అది పరీక్ష వస్తేనే అప్పుడు రిజల్ట్ అనేది వస్తది. ఏ రీతిగా డిగ్రీ సర్టిఫికేట్ రావాలంటే ఎన్నో రకాలైన ఎగ్జామ్స్ దాటుకుని దాటుకుని చివరాఖరుకు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినాక మన పట్టా చేతికొచ్చి ఉద్యోగంలోకి వెళ్తాము. అలాగే విశ్వాసానికి కూడా పరీక్షలు వస్తాయి. అలాంటి పరీక్షలు వచ్చినప్పుడు మన జీవితాలలో దేవుడు ఏం అవుట్పుట్ తీసుకురావాలనుకుంటున్నాడంటే ఓర్పు తీసుకురావాలని కోరుతా ఉన్నాడు. సో ఓర్పును తీసుకొచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నాడంటే నానా శ్రమలైన శోధనలు మన జీవితంలో ఓర్పు రావటం కోసమని అనుమతిస్తాడు. అలా వచ్చినప్పుడు మీరేమి పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. అయితే అలా వచ్చినప్పుడు రిజాయిస్ అవ్వండి. అలా వచ్చినప్పుడు పేషెన్స్ కలిగి సంతోషించండి. మీకు సహనం రప్పించడానికి పరిస్థితులు దేవుడు అనుమతిస్తున్నాడు అనేది జ్ఞాపకం చేసుకోండి. మీరు విశ్వాస యాత్రలో ఉన్నారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీ విశ్వాసంకు టెస్ట్ రాకపోతే మీరు అక్కడే ఉంటారు. తర్వాత మీ విశ్వాసం గొప్పదని యేసు ప్రభు చాలా సందర్భాలు చెప్పాడు. అమ్మా నీ విశ్వాసం గొప్పది అని చెప్పేసి చాలా సందర్భాలు దేవుడు చెప్పారు. ఎందుకు విశ్వాసం గొప్పదంటే వాస్తవ సంఘటనకు విశ్వాసంతో నడిచే పరిస్థితులకు ఎప్పుడు కూడా వికర్షించుకుంటే ఒకదానికొకటి ఏ మాత్రం సపోర్టివ్గా ఉండదు. అలాంటి టైంలో నీవు ఫెయిత్ కలిగి ఉంటావు కాబట్టి అలాంటి టైంలో నీవు ఓర్పు కలిగి ఆ విశ్వాసపు సంబంధమైన కార్యము బయటకు వచ్చేంత వరకు నీవు ఓపికతో దేవుడి వైపు చూస్తావు కాబట్టి అక్కడ నీకు ఓపిక దేవుడు నేర్పిస్తున్నాడు. అట్ the same time నీ యొక్క వికర్షించుకునేటువంటి సంఘటనలు చూడకుండా నా వైపు చూసావు కాబట్టి నీ జీవితంలో కార్యము నేను చేస్తాను, కార్యము వస్తుంది, నీ విశ్వాసం నీకు లెవెల్ పెరుగుతూ ఉంటుంది, ఓర్పు పుట్టిస్తాడు. అన్ని రకాల పరిస్థితుల నుంచి అవుట్కమ్ వచ్చినప్పుడు ఆనందించడమే, ఆనంద బాష్పాలతో దేవుడు మిగులుస్తాడు. కాబట్టి ఉదయకాలమందు విశ్వాసాన్ని దేవుడు ఎప్పుడు పై స్థాయిలో పెట్టడానికి కారణం ఏంటంటే విశ్వాస క్రియలు, వాస్తవ సంఘటనలు పూర్తిగా ఆటోమేటిక్గా అసలు పూర్తి ఎప్పుడు కూడా విశ్వసించడానికి అనువుగా ఉండవు. కాబట్టి నువ్వు విశ్వసించు. నీ విశ్వాసం ఊరికే రాదు, నీకు టెస్టులు గుండా వెళ్తావు, ఆ ఓర్పు తీసుకొస్తాను, అవుట్పుట్ వచ్చినప్పుడు ఆనందిస్తావు. కాబట్టి అట్టి ఆనందం నీకు నాకు కావాలంటే విశ్వాస యాత్రలు దేవుడు అనుమతించిన ప్రతి పరిస్థితిని ఆనందంగా స్వీకరించినప్పుడు మన జీవితంలో కూడా అవుట్పుట్ వస్తుంది. మంచి ఆనంద బాష్పాలతో దేవుడు మనల్ని సంతోషింపజేస్తాడు. అట్టి కృప ధన్యత ఉదయకాలమందు ప్రతి ఒక్కరికి అనుగ్రహించని కోరుకుంటూ ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు. అల్ప విశ్వాసి నుంచి అమూల్యమైన విశ్వాసంలోకి వెళ్ళిన పేతురు, అయా తండ్రి మీ విశ్వాసం అమూల్యమైనది అని ప్రభువా, ఆ నానా రకాల శోధనల చేత పరిస్థితుల గుండా మీరు కొట్టబడినప్పుడు వెళ్తున్నప్పుడు మరి మహానందంగా ఎంచుకోమని తండ్రి అయ్యా యాకోబు భక్తులు చెప్తున్నారు. సో ఫెయిత్ is ఎప్పుడు కూడా ప్రెషియస్ కాబట్టి ఈ ప్రెషియస్ ఫెయిత్ బయటకు రావాలంటే మా జీవితాల్లో అనుమతింపబడిన పరీక్షలు మేము శోధనలు ఫేస్ చేయడానికి, వాటిలో మేము ఓర్పుగా ఉండటానికి, వాటి నుంచి వచ్చే అవుట్పుట్ ద్వారా నీకు మహిమ తేవటానికి మా అందరిలో తండ్రి అయ్యా ప్రెషియస్ ఫెయిత్ ఇన్సర్ట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రియ వీక్షకులు వాళ్ళ కుటుంబాలందరిలో కూడా సంపూర్ణ విశ్వాసము, అమూల్యమైన విశ్వాసం, అతి శ్రేష్టమైన విశ్వాసంలో క్రమక్రమంగా ఎదుగునట్లుగా మీ కృపను దయచేయండి. ఒక అల్ప విశ్వాసి అమూల్యమైన విశ్వాసంలోకి వచ్చినప్పుడు అయా తండ్రి తన జీవితంలో ప్రభ విశ్వాసం యొక్క విలువేంటో చెప్తున్నాడు. మేము కూడా తండ్రి అయా మా విశ్వాస జీవితంలో మేము ఎక్కడున్నామో మమ్మల్ని పరీక్షించుకుంటున్నాం తండ్రి. అయా ఒకవేళ మైనస్ లో ఉంటే కూడా అయా అక్కడి నుంచి కూడా తండ్రి అమూల్యమైన ఫెయిత్ లోకి క్రమక్రమంగా మేము ఎదిగి మీకు మహిమ తేగలున్నట్లుగా, మా జీవితంలో వస్తున్న శోధనలు ఆయా పరిస్థితులు మేము నిలబడినట్లుగా, ఓర్పు కలుగునట్లుగా అయా నిరీక్షిస్తూ విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగుతూ నీ చేతనే మళ్ళా ఆయా అమూల్యమైన విశ్వాసాలను తీర్చిదిద్దబడేంత గొప్ప ఆధిక్యతలకు మమ్మల్ని మా ప్రియ వీక్షకుల కుటుంబాలను ఉంచవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మల్ని అందరినీ ఉదయకాలం దీవించవలసిందిగా యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్త నిత్య సహవాసము, సమాధానం సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.